హాయ్, హలో, నమస్తే, welcome to our YouTube channel. Friends, మరి ఈ పోలీసు సెలక్షన్కి సంబంధించి చాలామంది డౌట్స్ అయితే అడుగుతున్నారు. APSP training అంటున్నారు, civil training అంటున్నారు. APSP training, civil training ఒకేలాగా ఉండదా? ఏపీఎస్పికి సివిల్కి తేడా ఏంటి? ఇద్దరు శాలరీస్ ఏమైనా డిఫరెన్స్ ఉంటాయా? సేమ్ శాలరీస్ ఉంటాయా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. APSP training, civil training వేరు వేరుగా ఉంటుందండి. ఇద్దరికి కలిపి అయితే training ఇవ్వడం జరగదు. civil వాళ్ళకి సెపరేట్గా training ఇస్తారు. ఏదైతే బెటాలియన్స్కి ఎన్నికయ్యారో ఆ బెటాలియన్స్కి ఎంపికైనటువంటి సిబ్బందికి అందరికీ కూడా మన ఆంధ్రప్రదేశ్లో దగ్గర దగ్గరగా ఎనిమిది పాత బెటాలియన్స్ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా నాలుగు బెటాలియన్స్ ఫామ్ చేస్తున్నారు. ఆ కొత్తగా ఫామ్ చేసేటువంటి నాలుగు బెటాలియన్స్కి సంబంధించి ఇప్పుడు APSP constable భర్తీ ఇవ్వడం జరిగింది. ఒకటి శ్రీకాకుళంలో ఉంది, రెండవది రాజమండ్రి దగ్గరలో ఏర్పాటు చేస్తున్నారు, మూడోది ప్రకాశం జిల్లాలో అక్కడ ఒకటి ఏర్పాటు చేస్తున్నారు, నాలుగవదిగా తిరుపతిలో, చిత్తూరు డిస్టిక్ అయినటువంటి తిరుపతిలో నాలుగు బెటాలియన్స్ ఫామ్ చేస్తారు. ఈ నాలుగు బెటాలియన్స్కి సంబంధించి ప్రస్తుతానికి Andhra Pradesh special police Andhra Pradesh special police అంటే APSP సిబ్బందిని దగ్గర దగ్గరగా రెండు వేల నాలుగు వందల మందిని భర్తీ చేయడం జరిగింది. అయితే civil వాళ్ళకి సంబంధించి ఆ డిస్టిక్లో ఉన్నటువంటి డిటీసీల్లో, బీటీసీల్లో కూడా కొంతమందికి training అయితే ఇస్తారు. వాళ్ళు తొమ్మిది నెలలు training అయితే చేస్తారు. తొమ్మిది నెలలు training చేసిన తర్వాత వాళ్ళు ఎస్పీ గారు ఎండ్వేర్లో ఆ డిస్టిక్ ఏ డిస్టిక్ అయితే ఉన్నారో ఆ డిస్టిక్ ఎండ్వేర్లోకి వెళ్ళిపోతారో. సంబంధిత పోలీస్ స్టేషన్లో ఎక్కడైతే వేకెన్సీస్ ఉన్నాయో ఆ వేకెన్సీస్లో వాళ్ళని కొట్టడం అయితే జరుగుతుంది. ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళు విధులు నిర్వర్తిస్తారు. బేసిక్లో కానీ ఇటు మిగిలిన వాటిలో కానీ ఎటువంటి తేడా ఉండదు. civil constable కి బేసిక్ ఎంత ఉందో, వాళ్ళకి ఎంత salary పొందుకుంటారో అంతే salary ని APSP సిబ్బంది కూడా పొందుకుంటారు. అయితే APSP సిబ్బందికి civil సిబ్బందికి తేడా ఏంటంటే వాళ్ళు ఎప్పుడూ కూడా లా అండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి విధులు నిర్వర్తిస్తూ ఉంటారు. ఇక APSP constables వస్తే ఈ లా అండ్ ఆర్డర్ సిబ్బందికి సహకరించే విధంగా వీరు కూడా విధులు నిర్వర్తిస్తుంటారు. అయితే బేసిక్లో శాలరీస్లో ఎటువంటి డిఫరెన్స్ ఉండదు. కానీ వాళ్ళైతే civil కానిస్టేబుల్స్ వచ్చి ఏదైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళారో ఆ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వర్తిస్తూ ఫ్యామిలీ పెట్టుకుని అక్కడే హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటారో. కానీ APSP సిబ్బందికి అలాగ ఉండదు. వీళ్ళు కూడా తొమ్మిది నెలలు training చేస్తారు. civil constable ఏ విధంగా salary పొందుతున్నారో ఆ విధంగానే APSP సిబ్బంది కూడా salary పొందుతారు. అయితే బెటాలియన్స్కి వచ్చినప్పటికి ఎలా ఉంటుందంటే బెటాలియన్స్కి వచ్చి కంపెనీల కింద డివైడ్ చేస్తారు. ఒక్కొక్క కంపెనీకి వచ్చి నూట ఇరవై ఎనిమిది మంది సిబ్బంది ఉంటారు. అలాగే ఏడు నుంచి ఎనిమిది కంపెనీలు ఫామ్ చేస్తారు. ఈ ఏడు నుంచి ఎనిమిది కంపెనీలు కూడా ఎప్పుడు కూడా రొటేషన్లో బయట డ్యూటీలు చేస్తుంటారు. సీఎం గారి డ్యూటీస్ అని, సచివాలయం డ్యూటీస్ అని, ఏజెన్సీ డ్యూటీస్ అని, వివిఐపి బందోబస్తు అని, ఇలాగా వీరు కూడా వీరి యొక్క విధులను నిర్వహిస్తూ ఉంటారు. కొంతమంది సిబ్బందిని అయితే బెటాలియన్లో పెట్టుకోవటం, బెటాలియన్కి సంబంధించినటువంటి ఆయుధ కారాగారాల దగ్గర బెటాలియన్స్ సంరక్షణ కోసం అక్కడ విధులు నిర్వర్తిస్తుంటారు. ఈ విధంగా APSP సిబ్బందికి వేరుగాను civil సిబ్బందికి వేరుగాను శిక్షణ అయితే ఇస్తారు. ఇద్దరు కూడా సెపరేట్ సెపరేట్గా ఉంటారు. అయితే ఇక్కడ APSP సిబ్బందికి ఎలా ఉంటుందంటే ఈ బయట డ్యూటీ చేసేటప్పుడు పర్ డే ప్రజెంట్ వచ్చి బయట డ్యూటీ చేస్తున్నందుకు టీఏ కింద త్రీ హండ్రెడ్ రూపీస్ ఇస్తారు. అదే civil సిబ్బందికి అయితే ఫిక్స్డ్ టీఏ ఉంటుంది. కానీ APSP సిబ్బందికి అలా కాకుండా ఎన్ని రోజులైతే మనం విధుల్లో ఉంటామో అన్ని రోజులు ఒక రోజుకి త్రీ హండ్రెడ్ రూపీస్ చెప్పిన టీఏ అయితే టీఏ అలవెన్స్ అనేది ఇస్తారు. ఇలా పద్దెనిమిది నుంచి ఇరవై రెండు రోజులు APSP సిబ్బంది బయట డ్యూటీ చేస్తే పద్దెనిమిది రోజుల నుంచి ఇరవై రెండు రోజులు ఎవరైతే ఏపీఎస్పికి భర్తీ అయ్యారో ఈ సిబ్బంది విధులు నిర్వర్తిస్తే వీళ్ళకి నాలుగు రోజులు అఫీషియల్ పర్మిషన్ ఇస్తారు ఇంటికి వెళ్ళడానికి. నాలుగు రోజులు అఫీషియల్ పర్మిషన్లో మాత్రమే వీళ్ళు ఇంటికి వెళ్ళొచ్చు. అదేవిధంగా మరి పోలీసుకి ఏముంటాయంటే సంవత్సరానికి పదిహేను లీవ్స్ ఉంటాయి, పదిహేను సెలవులు, క్యాజువల్ లీవ్స్ అంటామన్నమాట. ఈ పదిహేను లీవ్స్ మనం ఎప్పుడైతే ఎమర్జెన్సీ అవసరాలు ఉంటాయో ఆ ఎమర్జెన్సీ అవసరాల్లో వీటిని వినియోగించుకోవాలి. మరి వీళ్ళకి training లో ఏం నేర్పుతారంటే వీరికి training లో వెపన్ మీద, ఎందుకంటే ఎప్పుడు కూడా వీళ్ళు వెపన్తో ఎక్కువ డ్యూటీలు చేస్తుంటారు కాబట్టి వెపన్ నాలెడ్జ్ అనేది వీళ్ళకి అవసరం కాబట్టి ప్రతి వెపన్ మీద వీళ్ళకి నాలెడ్జ్ అనేది నేర్పిస్తారు. లాఠీ డ్రిల్ నేర్పిస్తారు, స్కాట్ డ్రిల్ నేర్పిస్తారు, అదేవిధంగా ఫిట్నెస్, ఫిజికల్ ఫిట్నెస్ బాగా నేర్పిస్తారు. ఇక్కడ గేమ్స్ ఆడిపిస్తారు. ఈ విధంగా మనకి జీతం ఎంత జీతం వస్తుంది, ఏమేమి కటింగ్స్ ఉంటాయి, వాటన్నింటికి సంబంధించిన వివరాలన్నీ కూడా మనకి ఇక్కడ నేర్పిస్తారు. అయితే జీతం ఎలా పెరుగుతుంది చాలామంది అడుగుతున్నారు. మరి జీతం ఎలా పెరుగుతుంది అంటే సంవత్సరానికి రెండు డిఏలు వస్తాయి. ఆరు నెలలకు ఒకటి, ఆరు నెలలకు జనవరిలో ఒక డిఏ పెరిగితే జూలై నెలలో ఒక డిఏ పెరుగుతుంది. అదే సంవత్సర కాలం పూర్తి చేసుకున్న తర్వాత సంవత్సరానికి ఒక ఇంక్రిమెంట్ ఇస్తారు. ఈ విధంగా ఒక సంవత్సరంలో రెండు డిఏలు, ఒక ఇంక్రిమెంటు, ఈ విధంగా సంవత్సరంలో మూడు సార్లు జీతం పెరుగుతుంది. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి పిఆర్సి, పే రివిజన్ కమిషన్ అనేది ఏర్పాటు చేసి పే రివిజన్ అంటే జీతం పెంచడం, ప్రస్తుతం పెరుగుతున్నటువంటి వస్తువుల యొక్క ధరలను బట్టి వాళ్ళకి పిఆర్సీని పెంచడం జరుగుతుంది. ఒకవేళ పిఆర్సీ ఇవ్వలేని పక్షంలో గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇంటీరియల్ రిలీఫ్ అని ఐఆర్ అని చెప్పేసి ప్రకటిస్తూ ఉంటుంది. ఈ విధంగా అయితే APSP వాళ్ళకి civil వాళ్ళకి training అనేది చాలా వేరువేరుగా ఉంటుంది. వీళ్ళు ఎప్పుడు కూడా కలిసి training చేయడం కానీ కలిసి ఉద్యోగం చేయడం కానీ ఇటువంటిది ఏదో ఉండదు. ఎవరికి సెపరేట్ సెపరేట్ అనమాట. వారి ఉద్యోగం వాళ్ళు చేస్తారో వీరి ఉద్యోగం వీరు చేస్తారో. ఈ ఏపీఎస్పికి భర్తీ అయిన వాడు civil పోలీసుకి అనుసంధానంగా వారి దగ్గర వాళ్ళకి విధులను నిర్వర్తించడం అయితే జరుగుతుంటుంది. ఈ విధంగా అయితే ఏపీఎస్పికి సివిల్కి మధ్య training అంటే ఈ విధంగా ఉంటుంది. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. Thank you thank you for watching.